Hey guys, welcome back to my channel Pulamala Vari Pilla. నేను మీ తేజస్విని. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. This video is very very special to me and most awaited video. First of all thank you so much for all the subscribers. రీసెంట్గా మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ని హిట్ అయింది. విత్ ఇన్ 28 డేస్లో నా ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అలానే 4000 అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. That's a great achievement for me. I really want thank every one of you. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేశారో every one thank you so much. It means a lot to me. మీరు చాలా పెద్ద హెల్ప్ చేశారు నా ఛానల్ గ్రో అవ్వటానికి. మన ఛానల్ అయితే monetization కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే నేను ఎవరైనా న్యూగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని అని చెప్పేసి చేస్తున్నాను. అంటే నాకు ఎంత ఎంత ఫాస్ట్గా monetization అవ్వటానికి నేను చేసిన చేంజెస్, అలానే నేను చేసిన మిస్టేక్స్ ఏవి నాకు ప్లస్ అయ్యాయి, అలాంటివన్నీ నేనైతే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని అనేసి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు అసలుకి నాకు చాలా భయం ఉండేది. అంటే నేను చేయగలనా లేదా, అసలుకి నా కంటెంట్ నచ్చుతుందా లేదా, అసలు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా, నాకు ఎవరైనా సబ్స్క్రైబర్స్ వస్తారా, అసలు నా channel MONETIZATION అయిపోతుందా లేదా, ఎన్ని డౌట్స్ ఉండేయో. అసలు ఒక్కొక్కసారి అయితే నేను ఎడిటింగ్ చేసేటప్పుడు నా వాయిస్ అంతా డిలీట్ అయిపోయి అలాంటి టైంలో ఏడ్చేసేదాన్ని కూడా, అంత సెన్సిటివ్గా ఉండేదాన్ని. స్లోగా స్లోగా నేను నన్ను నేను స్ట్రాంగ్గా చేసుకుంటూ, లేదు నేను డెఫినెట్గా చేయాలి, నేను చేయగలను, నేను చేస్తాను అని చెప్పి నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ నేను ఇలాగైతే వీడియోస్ చేస్తూ ఉన్నాను. నేను ఏదో నాకు పెద్ద వ్యూస్ ఉన్నాయి, నేను ఏదో సక్సెస్ అయ్యాను కాదు, బట్ నేను లాస్ట్ 1 మంత్గా నేను కంటిన్యూస్గా పెట్టడం వల్ల నాకు ఈజీగా వచ్చేసారు. అంటే 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో మీరు కూడా అలానే మీ హార్డ్ వర్క్ని నమ్ముకోండి. నేను చాలా హార్డ్ వర్క్ చేశాను, నైట్ అవుట్స్ కూడా చేశాను. అంటే నాకు ఎడిటింగ్ చాలా టైం పట్టేది. అంటే నాకు వాయిస్ ఓవర్ అంటే నేను పెద్ద టాకెటివ్ పర్సన్ని కాదు, సో నాకు ఏదైనా చాలా టైం పట్టేది, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కాబట్టి. కానీ నేను గివప్ ఇవ్వాలని అస్సలు అనుకోలేదు. నేను హార్డ్ వర్క్ని నమ్ముకున్నాను, నేను హార్డ్ వర్క్ చేయాలి, నేను ఎలాగైనా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని నేను ఎలాగైనా కష్టపడ్డాను. monetization అనేది ఒక మైల్ స్టోన్. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబర్కి ఫస్ట్ మైల్ స్టోన్ ఏంటంటే monetization కంప్లీట్ చేసుకోవటం. లక్కీలీ నాకు ఫాస్ట్గానే అయిపోయిందని అనుకోవాలి. అలానే సబ్స్క్రైబర్స్ కూడా పాజిటివ్ మెసేజెస్తో నాకు బాగా కనెక్ట్ అవుతున్నారు, అది కూడా నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో నేనైతే గివప్ ఇవ్వాలని ఎక్కడ అనుకోలేదు. డే బై డే నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా చాలా చేయాల్సింది ఉంది. జస్ట్ ఇది స్టార్టింగ్ బిగినింగ్లోనే ఉన్నాను కాబట్టి డే బై డే ఇంప్రూవ్ చేసుకుంటూ ఒక డిఫరెంట్ కంటెంట్తో చేయాలి అని చెప్పి నాకైతే కొన్ని థాట్స్ ఉన్నాయి, నేను చేస్తూ ఉంటాను. నాకు హెల్తీ లైఫ్ స్టైల్ మీకు కూడా చూపించాలని చాలా ఇష్టము. సో ఆ రిలేటెడ్ వీడియోస్ కూడా చేద్దామని నేను చెప్పి అనుకుంటున్నాను. ప్రతి ఒక్క యూట్యూబర్కి వాళ్ళ ఛానల్ పెట్టినప్పుడు వాళ్ళ ఫస్ట్ మైల్ స్టోన్ రీచ్ అవ్వాలి అనుకునేది, వాళ్ళు కంప్లీట్ చేయాలి అనుకునేది ఆబ్వియస్గా మానిటైజేషన్. దానికోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. నేను కూడా చాలా వెయిట్ చేశాను, నా ఛానల్ ఎప్పుడు మానిటైజేషన్ అయిపోతుందా అని అనేసి. సో అసలు ఈ మానిటైజేషన్ అంటే ఏంటి, దాని కండిషన్స్ ఏంటి అనేది నేను సింపుల్గా చెప్తాను. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని అనేసి అయితే చెప్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే మనీ వస్తాయా అంటే రావు. యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయాలి అంటే మనకి మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలి. మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవాలి అంటే మనకి షార్ట్స్ త్రూ అయితే 10 మిలియన్ వ్యూస్ రావాలి, ప్లస్ 1000 సబ్స్క్రైబర్స్ రావాలి షార్ట్స్ ద్వారా అయితే. అలానే long videos through monetization complete చేసుకోవాలి అనుకునే వాళ్ళకి 1000 subscribers plus 4000 hours watch time రావాలి. సో ఇవి రెండు వస్తేనే మనం మానిటైజేషన్ కి అప్లై చేసుకోవటానికి ఉంటది. సో అలాగా మనకి కంప్లీట్ అయిపోయినాక మానిటైజేషన్ కి అప్లై చేసుకున్న తర్వాత నుంచి మనకి యాడ్స్ పడటం, యాడ్స్ ద్వారా అలాగా ప్రమోషన్స్ ఏమైనా కానీ అలాగా వాటి ద్వారా మనకి మనీ అనేది వస్తుంది. కొంతమంది షార్ట్స్ త్రూ మానిటైజేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది లాంగ్ వీడియోస్ త్రూ మానిటైజేషన్ అయ్యే వాళ్ళు ఉంటారు. నాదైతే లాంగ్ వీడియోస్ త్రూ మానిటైజేషన్ అయిపోయింది. ఈ మానిటైజేషన్ కూడా కొంతమందికి చాలా ఫాస్ట్ గా అయిపోతుంది, కొంతమందికి టైం పడుతుంది, కొంతమందికి విత్ ఇన్ 10 డేస్ లో అయిపోయే వాళ్ళు ఉంటారు, 1 మంత్ లో అయిపోయే వాళ్ళు, 1 ఇయర్, అలాగే ఎవరి లక్ని బట్టి వాళ్ళకి మానిటైజేషన్ అనేది అవుతుంది. వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ ప్రెజెంటేషన్ బట్టి కూడా అవుతూ ఉంటది. నేను నా ఛానల్ అయితే సెప్టెంబర్ 7th start చేశాను. వినాయక చవితి రోజు నేను ఎలాగైనా స్టార్ట్ చేయాలని ఆ రోజు అయితే స్టార్ట్ చేశాను. నాకు ఫస్ట్ వీడియో అప్పుడు ఆ టైంలో నాకు అసలు జీరో నాలెడ్జ్, అంటే అసలుకి నాకు ఎడిటింగ్ కానీ థంబ్నెయిల్స్ ఎలా చేసుకోవాలి ఏమీ నాలెడ్జ్ కూడా లేదు. అంటే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అందుకని అంత నాలెడ్జ్ అయితే లేదు ఆ టైంలో. నా ఫస్ట్ వీడియో అయితే నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అవుతూ ఉంటుంది, నా వాయిస్ ఎక్కడో స్లోగా వినిపిస్తూ ఉండేది. నేను అది పోస్ట్ చేసినాక చూసుకున్నాను, ఫస్ట్ స్టార్టింగ్ చూసుకోలేదు. ఎలాగైనా ఆ రోజు పోస్ట్ చేయాలని చెప్పి ఫాస్ట్ గా పోస్ట్ చేశాను. I'm handling everything now, shootings, editing, thumbnails, everything నేనే చూసుకుంటున్నాను, నేనే హ్యాండిల్ చేసుకుంటున్నాను. అంటే మనం చేస్తూ ఉంటే మనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎలా చేయాలి, ఏం చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా మనకి కొంచెం ఐడియా వస్తూ ఉంటది. ఫస్ట్ టిప్, ఛానల్ నేమ్ యూనిక్ గా పెట్టుకోండి. అంటే యూనిక్ గా ఉంటే మన ఛానల్ ఫాస్ట్ గా రికగ్నైజ్ అవుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ నా నేమ్ తోనే ఛానల్ నేమ్ క్రియేట్ చేసుకున్నాను. అంటే తేజస్వి వ్లాగ్స్ అని చెప్పి పెట్టాను. ఆల్మోస్ట్ ఒక 10 వీడియోస్ పెట్టాను, ఎటువంటి ఏ వీడియో కూడా పుష్ అవ్వలేదు. అంటే అన్ని 600, 700 అలానే వచ్చాయి. 10 వీడియోస్ తర్వాత నాకే అనిపించింది ఇలాగా అసలు నేను సెర్చ్ చేసినా కానీ నా నేమ్ వచ్చేది కదా. ఎందుకంటే చాలా మంది ఉన్నారు యూట్యూబర్స్, అంటే ఆ నేమ్తో తేజస్విని అనే నేమ్తో తేజ, తేజస్విని చాలా మంది ఉన్నారు. సో అసలు రికగ్నైజ్ అయ్యేదే కాదు. అందుకని అని చెప్పి నేనైతే ఛానల్ నేమ్ని చేంజ్ చేద్దామని చెప్పేసి మా ఇనీషియల్తో అయితే ఛానల్ నేమ్ని చేంజ్ చేసుకున్నాను. నేను చేంజ్ చేసిన ఫస్ట్ వీడియోనే నాదైతే పుష్ అయిపోయింది. సో ఆ ఆ వీడియో నాకు చాలా ప్లస్ అయింది. అంటే నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు, అలానే వ్యూస్ వచ్చాయి, వాచ్ అవర్స్ కూడా కవర్ అయ్యాయి. అందుకని చెప్పి ఎవరైనా ఛానల్ నేమ్ ని యూనిక్ గా పెట్టుకోండి, కొంచెం ఈజీగా క్లిక్ అవుతాము. నేనైతే నోటీస్ చేసింది అది. నేను చేంజ్ చేసిన వెంటనే నా ఛానల్ అయితే కొంచెం పుష్ అయింది. అంటే నా వీడియో పుష్ చేశారు. ఆ వీడియోకి అయితే నాకు 17K views కూడా వచ్చాయి. నేను స్కిన్ కేర్ రొటీన్ చేశాను. నెక్స్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కన్సిస్టెంట్ గా వీడియోస్ పెట్టకపోవడం. అంటే నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక 3-4 వీడియోస్ పెట్టేసి 1 మంత్ పైనే నేను అసలు ఏ వీడియో పోస్ట్ చేయలేదు. అది నాకు డ్రాబ్యాక్ అనే చెప్పుకోవాలి. మళ్ళీ నేను ఆఫ్టర్ 1 మంత్ తర్వాత నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. అప్పుడు అంత పుష్ అయ్యేవి కాదు. సో అలా ఎవరు చేయొద్దు, ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ వీడియోస్ అనేవి పెడుతూ ఉండండి. ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. సో కంపల్సరీగా వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఆటోమేటిక్ గా వస్తూ ఉంటారు. నేను లాస్ట్ 1 మంత్ గా కన్సిస్టెంట్ గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. నాకు ఈ 1 మంత్ లోనే 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ వాచ్ అవర్స్ 4000 కూడా వచ్చేసాయి. సో అందుకని చెప్తున్నాను, ఎవరు గ్యాప్ అయితే ఇవ్వద్దు, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో మన కంటెంట్ని బట్టి మనకి వ్యూస్ కూడా వస్తాయి, అలానే మనకి సబ్స్క్రైబర్స్ కూడా వస్తూ ఉంటారు. ఆడియన్స్ అట్రాక్ట్ అవ్వాలంటే మన కంటెంట్ వాళ్ళకి నచ్చాలి. సో కంటెంట్ మంచిగా సెలెక్ట్ చేసుకోండి, అంటే మంచిగా ఉండేలాగా చూసుకోండి. అంటే మీరు ఎలాగైనా చూసుకోవచ్చు, బ్యూటీ, హెయిర్ కేర్, అంటే వ్లాగ్స్ ఎలాగైనా చేసుకోవచ్చు. అది అందులో మనకి మంచి కంటెంట్ ఉంటే వాళ్ళు గ్యారంటీగా మనల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మనకి సపోర్ట్ ఇస్తూ ఉంటారు. నేనైతే ఇప్పుడు యాజ్ ఏ హౌస్ వైఫ్గా నేను హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకుంటాను. Healthy life style, beauty, skin care, hair care, అలానే శారీస్, డ్రెస్సెస్ ఇలాంటిగా అన్ని నేను చేస్తూ ఉంటాను, వ్లాగ్స్ అలాగా. సో నేను ఆ రిలేటెడ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అలానే మీరు ఎటువంటి ఇది సెలెక్ట్ చేసుకుంటే ఆ కంటెంట్ మీద అయితే మీరు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ పేషెన్సీ. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే అందరికీ అయితే వెంటనే రిజల్ట్ అయితే ఉండదండి. అంటే కొంతమందికి ఫాస్ట్గా రీచ్ ఉంటుంది, కొంతమందికి స్లోగా రీచ్ ఉంటుంది, కొంతమంది ఫాస్ట్గా క్లిక్ అవుతారు, కొంతమంది స్లోగా క్లిక్ అవుతారు. కానీ మనం కన్సిస్టెంట్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటే, మన కంటెంట్ బాగుంటే, వాళ్ళకి నచ్చితే మనకి ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి. బట్ పేషెన్సీతో వెయిట్ చేయాలి. యూట్యూబ్లో కొంచెం లక్ కూడా ఫేవర్ చేయాలి, అంటే లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. నేను కూడా అనుకున్నాను, నేను 10 వీడియోస్ పోస్ట్ చేసినాక ఏంటి నాకు అసలు వ్యూస్ రావట్లేదు అంటే నేను కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, వ్యూస్ ఏమీ రావట్లేదు, గ్రోత్ ఏమి ఉండట్లేదు ఛానల్ అని చెప్పేసి. నా 11th video అయితే పుష్ అయింది, అంటే స్కిన్ కేర్ వీడియో నాది పుష్ అయింది. సో దానివల్ల నాకు చాలా మంది కనెక్ట్ అయ్యారు కూడా. అంటే చాలా మంది నన్ను సజెషన్స్ కూడా అడిగారు, అక్క నాది ఆ స్కిన్ ఈ స్కిన్ అని చెప్పి. అలాగే మనకి సబ్స్క్రైబర్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. అలానే అస్సలు డిసప్పాయింట్ అవ్వకుండా మన హార్డ్ వర్క్ ని నమ్ముకొని మనం ముందుకెళ్తూ ఉండాలి, అప్పుడే సక్సెస్ అవుతాము. నెక్స్ట్ గివ్ అప్, అస్సలు గివ్ అప్ ఇవ్వకండి. Don't give up in any situation. మనం హార్డ్ వర్క్ చేస్తూనే ఉండండి, వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండండి, వాళ్ళే మనల్ని సపోర్ట్ చేస్తారు. అండ్ నెగిటివ్ కామెంట్స్ ని అస్సలు ఇగ్నోర్ చేయండి. సోషల్ మీడియా అంటేనే కొంచెం నెగిటివిటీ ఉంటది. సో కానీ నాకైతే అసలు ఇంతవరకు నెగిటివ్ కామెంట్స్ ఏమీ రాలేదు. ఇన్ కేస్ మీకు వచ్చినా కానీ అసలు పట్టించుకోవద్దు. మీరు కంటిన్యూస్గా వీడియోస్ చేసుకుంటూ పోస్ట్ చేస్తూ ఉండండి. ఇంతే అండి నేను ఈ వీడియోలో అయితే చెప్పాలి అనుకున్నది. ఫస్ట్ గివ్ అప్ అయితే ఇవ్వద్దు, మంచి కంటెంట్తో వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. అలానే హార్డ్ వర్క్ చేయండి, పేషెన్సీతో వెయిట్ చేయండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much once again నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అని చెప్పేసి చేశాను. Thanks for watching and don't forget to subscribe my channel.